ఇప్పుడు ధనం ధర్మం ధర్మంతో సంపాదించాలని చెప్తారు. ఇప్పుడు మన బృహస్పతి మతానుసారంగా ఎలాగంటే ధనం అనేది నాలుగు రకాలుగా మనిషికి సంపద సృష్టి సిద్ధిస్తుందట. మనిషికి నాలుగు రకాలుగా సంపద సిద్ధిస్తుందట. ఒకటి వంశపారంపర్యంగా, రెండోది ద దైవానుకూలత కలగడం వల్ల, మూడు సమయానికి చేయబడిన సత్ప్రవర్తన వల్ల, నాలుగు స్నేహితుల సహాయ సహకారాలతో సమృద్ధిగా లభించడంతో ఈ నాలుగు విధాలుగా ధనం లభిస్తుంది మనిషికి. ధర్మయుక్తంగా ధనాన్ని, ధనంతో సం సంపన్నమైన ధర్మానికి మించింది ఈ లోకంలో మరొకటి లేదు. మనిషికి అమృత సమానమైనదిగా ఈ ధనం అన్నమాట. సుఖము దుఃఖము ఈ రెండింటిలోనూ ఏది సంభవించినప్పటికీ మనసుకు వికారం లోను కాకుండా వ్యవహరించాలని మన పెద్దలు చెప్తుంటారు. ధర్మార్థము సాధన కోసం మనిషి ఏ ఏ కష్టానైనా సహిస్తాడో ఆ సహనం అంతా ఆ వ్యక్తి యొక్క మంచి గుణంగా మనం భావించాలి. తోటి వ్యక్తుల స సమక్షంలో సాత్వికుడిగా గుర్తింపు లభించాలి. అసహనశీలత వల్లే ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. సహనశీలత వల్ల ఇవన్నీ లభిస్తాయి. సదా ధర్మాచరణ వలన మనిషి ఒక మంచి స్థితికి చేరుకోగలడని విజ్ఞులు చెప్తారు. తాను కష్టం చేసి సంపాదించినవి ధర్మబద్ధంగా తనకు చెందినవి తప్ప ఇతరులకు చెందిన వస్తువులు సొంతం చేసుకోవడానికి ఆలోచన లేకుండా ఉండాలి. ఎల్లప్పుడూ స్థిరచిత్తంతో ధీరోదాత్తుడే ఉండాలి. భయాన్ని వీడాలి. మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సదా శాంతవంతుడే ఉండాలి. ఇవన్నీ మంచి లక్షణం అన్నమాట. కనుక ఇంద్రియాలకు బుద్ధి లోబడి ఉండే సమయాన్ని సాధించాలి. ద జ్ఞానంతోనే ఉన్నత స్థితికి సాధించాలన్నమాట. ఎవరి చేతినైనా ఇవ్వబడిన వస్తువులు తీసుకోకుండా దానము, అధ్యయనము, తపస్సులందు కోరిక కలిగి ఉండాలి. మరో ప్రాణి సౌఖ్యానికి మనుగడకు ముప్పు కలిగించి కొనకుండా ఉండాలి. ఎల్లవేళలా నిజమనే మాట్లాడాలి. కోపం తెచ్చుకోవడానికి లక్షణాలు దూరంగా ఉండాలి. ఇలాంటివన్నీ ధర్మానికి లోబడి ఉండాలన్నమాట. ఇవన్నీ మనిషి యొక్క సద్గుణాలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.